నిన్ను గురించి, నీ పిల్లల గురించి, నీ భవిష్యత్తును గురించి ఆయనే కేర్ తీసుకొనును గాక. మనం ఏం చేసినా అసంపూర్ణంగానే ఉంటాయి. మనం ఏం చేసినా అసంపూర్ణంగానే ఉంటాయి ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నిన్ను ముట్టకూడదని యవ్వనస్తులకు నేను ఆజ్ఞాపించాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును. ఇందులో కూడా చాలా టాప్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళే ఎలాగొట్టారు అని బయట. దేవుని స్తోత్రం. అప్పుడు నిజంగా చెప్పేవాడికి ఇంకెంత బలం. అసలు అట్లా మాట్లాడేటోళ్ళు ఉంటే ఆరైనా పంపిస్తాను మిమ్మల్ని ఇక్కడి నుంచి. దేవుని స్తోత్రం కలుగును. నాకెవరు సపోర్ట్ లేరు కాబట్టి నేను ఊరికే గడియారకెళ్ళి చూసుకుంటాను. ఒకటి, ఆహార భద్రతను మనం చూసి ముందు వాగ్దానాలను స్వతంత్రించుకుంది. 1:19 ప్రకారంగా, 2:8 ప్రకారంగా ఆహార భద్రత వచ్చింది. 2:9 ప్రకారంగా ప్రియులారా అద్భుతమైన సెక్యూరిటీ. ఆ బిడ్డ దేనికి సెక్యూరిటీ? తన యొక్క యవ్వనానికి కావచ్చు, తన శీలానికి కావచ్చు, తన భవిష్యత్తుకు కావచ్చు. ప్రియులారా అన్ని విషయాలు అంటే మనం చెప్పాలి అంటే ఆమె శీలానికే భద్రత వచ్చింది, ఆమె ఆడతనానికే దేవుడు భద్రతనిచ్చాడు ప్రియులారా. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడాడు. మూడోదిగా మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 14వ వచనం చివరిలో మనం చూసినట్లయితే ప్రియులారా, ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను అని వ్రాయబడింది. చెప్పండి, ఇప్పుడు ఒక అనాథ, ఒక దిక్కులేని స్త్రీ ప్రియులారా, దేవుణ్ణి నమ్మి చూడలేదు, ఆయన్ని, దేవుణ్ణి చూడలేదు, కానీ ఆయన హత్తుకుంది ప్రియులారా. ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ తన జనములను విడిచిపెట్టి, తన దేశాన్ని విడిచిపెట్టి మరలా తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ప్రియులారా ఈ మూడో వచనంలో మనం ఏం చూస్తున్నామంటే తన బ్రతుకులో, తన జీవితంలో ఒక తృప్తిని దేవుడు అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం. ఇప్పుడు ఈరోజు మనం అందరం దేని కొరకు ప్రార్థన చేస్తామండి? వీటి కొరకే కదండి మనం ప్రార్థన చేసేది. ఎవరు ప్రార్థన చేసినా వీటి కొరకే కదా. మరి ఇవన్నీ ఎలాగొచ్చాయి ఇప్పుడు రూతుకి?
ఆయన హత్తుకొనుట ద్వారా వచ్చాయి, ఆయన్ని ప్రేమించుట ద్వారా వచ్చాయి, ఆయనే కావాలని అనుకొనుట ద్వారా వచ్చాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి మీరు కూడా ఆయన హత్తుకోండి. రూతుకి ఇచ్చిన దేవుడు మీ అందరికీ కూడా సమృద్ధిగా ఇచ్చునుగాక. మన భక్తి ఎలా ఉందో, రూతు భక్తి ఎలా ఉందో పరిశీలన చేద్దాం మనం. నువ్వెందుకు కొరతలు కలిగి ఉన్నావు? నువ్వెందుకు కొదవలు కలిగి ఉన్నావు? నువ్వెందుకు లేమిలో ఉన్నావో ఇప్పుడు నువ్వు అర్థం చేసుకొని, ఇప్పటికైనా నీ మనస్సు మార్చుకొని, రూతు తన మనస్సు మార్చుకున్నదట ప్రియులార. మార్చుకొని ప్రియులార, ఆయన హత్తుకున్నది, ఆయన్ని ఆశ్రయించింది, ఆయన్ని వెంబడించింది. ఏ కొదువ లేకుండా సర్వ సమృద్ధిలో నా దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాడు. అదే దేవుడు ఇప్పుడు కూడా మన మధ్య సజీవంగా ఉన్నాడు. నీకు అంతకంటే గొప్పగా ఇవ్వగలిగిన దేవుడు ఆయన, అంతకంటే గొప్ప ఆహారాన్ని ఇవ్వగలిగిన దేవుడు, అంతకంటే గొప్ప కాపుదలు ఇవ్వగలిగిన దేవుడు, అంతకంటే గొప్ప సంతృప్తిని ఇవ్వగలిగిన దేవుడు ఆయన. మన దేవుడు సజీవుడైన దేవుడు ఆయన. మన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఒక్కటే, మనం ఆయన్ని హత్తుకోవాలి. ఎవరైతే ఆయన్ని హత్తుకుంటారో పౌలు అంటాడు, ఆయనతో వాళ్ళు ఏకాత్మ అవుతున్నారట ప్రియులారా. చాలా గొప్ప మాట ఏంటో తెలుసా? మీ దేహము చేత మీ దేవుణ్ణి మహిమపరచండి అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మీరు ఆయన హత్తుకొని ఘనపరచండి. ఈ లోకం ఎన్నో ఆశలు చూపిస్తూ ఉంది, ఈ లోకం ఎన్నో త్రోవల్లో ఉంది ప్రియులారా, ఎన్నో అనుభవాలలో ఉంది. అవన్నీ చూసి కూడా నాకు యేసే కావాలని హత్తుకున్నప్పుడు నిన్ను బట్టి ఆయన మయమర్చిపోతాడమ్మా, నిన్ను బట్టి ఆయన ఎంతో ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. మోయాబు దేశమంతా కూడా మూర్ఖుల దేశం, దొంగల దేశం, వ్యభిచారుల దేశం, హంతకుల దేశం, అది తాగుబోతుల దేశం, దైవ విరోధులైనటువంటి దేశం అది. రూతు దానంతా కూడా గ్రహించి ఒక మంచి బ్రతుకు బ్రతకాలనుకుంది. పాపములోని చోట, యథార్థవంతులున్న చోట, దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమి, దేవుడు ప్రేమించే ప్రజలు, నేను అక్కడ వాళ్ళ మధ్య ఉంటే చాలనుకుందామే. ఇవన్నీ ఊహించుకోలేదు, ఇలా చేస్తాడు ఇలా చేస్తాడని. ఇప్పుడు మనం మారటానికి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. కానీ రూత్ అయితే ప్రియులారా కేవలం దేవుని కొరకే వచ్చింది. కానీ అలా వచ్చిన బిడ్డను దేవుడు ఇంతగా ఆశీర్వదించటం మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మన సమర్పణలో తేడా ఉంటే సరి చేసుకుందాం. దేవుని ప్రేమించే ప్రేమలో తేడా ఉంటే సరి చేసుకుందాం. దొంగ భక్తి వద్దండి, ఆ టయానికే భక్తి వద్దండి, అది వేషధారణ. మనం రూతులాగా సంపూర్ణ సమర్పణలోకి వద్దాం.